పిచ్చి పురంబులు వాహనంబులు సొమ్ములు పొందు పుచ్చుకొని శరీరం వాసి కాలచే సమ్మెట పెట్టబడిన పోతన మొదలుకొని ప్రజాస్వామిక పరంపరను మీరు చెప్పినారే, ఆ పరంపర మాతో మొదలు కాలే. భారతీయ సమాజంలో పరోపకార పుణ్యాయ పాపాయ పరపీడనాయ మొదలుకొని గ్రీష్మంలో అల్లాడుతూ, గ్రీష్మంలో ఏనుగు సింహము కరలోకి వస్తేనే గజం చనిపోతుంది. కానీ గ్రీష్మంలో కరువు వచ్చింది, క్షోభ క్షామంతో అల్లాడిపోతున్న ఏనుగు కన్నీరు కారిస్తే ఆ కన్నీరు కోసం తాగనీకి పొంద వెతికింది. పక్కన కేసరం సింహం ఉంది, సింహాన్ని చూసి ఏనుగు భయపడతలేదు అన్నాడు కాళిదాసు రాసినట్టు గుర్తుపెట్టుకోండి మనం. అంటే ఆకలి కానీ, దైన్యం కానీ, పేదరికం కానీ, జీవితం దైన్యత ఉన్న వారిని చూసి రాజులకు భయపడరు ప్రజలు, రాజులను ధిక్కరించే కవిత్వం ఈ. అంటే కవి లక్షణం మనమే కాదు, సాంప్రదాయాన్ని దైవత్వాన్ని ఎత్తుకున్న కవులు కూడా ఎప్పుడు ప్రజల గురించి ఎక్కడో ఒక దగ్గర తప్పక రాయగలుగుతారు. మృచ్ఛకటికం మొదలుకొని అలాంటి వాటి నుంచి వచ్చిన మేము ఆ పరంపరను కొంత జీర్ణించుకొని విశ్వనాథ, శ్రీశ్రీ, శివసాగరు, జాషువా, దేవులపల్లి కృష్ణశాస్త్రి, గురజాడ మొదలుకొని చిన్న మాట, ఇంత గొప్ప, అంతకంటే మించిన మాట, సొంత లాభం కొంత మానక పొరుగు వారికి తోడ్పడటం. మంచి చెడ్డలు రెండే కులములు ఎంచ చూడగా మనుషులందున మంచి అన్నది మాల అయితే మాలనే అవుతున్న గురజాడ కంటే మించిన ప్రజా అలాంటి వారసత్వం నుంచి వచ్చిన పరంపర లేకుండా ఇవాళ ఎవరు ఆకాశం నుంచి ఊడిపడరు ఏ కవులు కూడా. తెలంగాణ ఆంధ్ర ఆసఫ్ జాహీల వల్ల తెలంగాణ కప్పం కట్టడం బ్రిటిష్ వాళ్ళకి ఇవ్వచ్చుగాక. గజపతి రాజులు కూడా చాలా ప్రాంతం, కృష్ణదేవరాయలు కూడా ఇక్కడ వరకు శ్రీకాకుళం ఆంధ్ర విష్ణు మహావిష్ణు వరకు వచ్చినాడు. తెలంగాణలోని పానగల్లు, ఘనపురము, కోయిలకొండ దుర్గాలను కృష్ణదేవరాయలు పాలించిన అళియరామరాయల కాలం వరకు. కనుక తెలుగు జాతి మన యాసలల్ల తేడా ఉన్న భాష ఒక్కటే, రెండు ముక్కలైన తెలుగు జాతి ఆత్మ కూడా ఒకటే, తెలుగు భాష లిపి కూడా ఒకటే. కనుక మనకు ఈ భేదాల కంటే కలిపిన అంశం ఇవాళ శ్రీకాకుళంలో ఉత్తరాంధ్రకు ఈ నెత్తురు మట్టిని ముట్టుకుందమా, కళ్ళకద్దుకుందమా, కన్నీళ్లు పెట్టుకుందమా, మళ్ళీ మళ్ళీ శ్రీకాకుళమే మనకు మార్గమందమా, దోస్తర దీనందమా, దోస్తి కట్టుకుందమా.
ఈ ఎందుకు రాసిన పాట నేను? శ్రీకాకుళం ఏ చాగంటి భాస్కరు, ఏ మళ్ళీ మన చరిత్ర ఇవాళ ఈ మాత్రం స్వేచ్ఛగా తిరుగుతుందంటే బొగతలు, భూస్వాములు, భయంకరమైన కబిళ్ళ నుంచి ఆదివాసులు కానీ ఇంకెవరైనా అంటే ఆ యొక్క అనేక పోరాటాల పరంపర లేకుండా కవులంటే హాయిగా ఉంది. మంచి ఇంకా నేను బాగుంటే ఇంకా వస్తా అవార్డు, కానీ అవార్డు లేదంటే వాసన చూసి వదిలిపెట్టమే. ఎందుకంటే జగం మొత్తం ఇవాళ లేదు, భూమి అంతా మొత్తం, భూమి అంతా నా సొంతమైతదని భూదాహముతో రాజులు ఉన్నవు, భూమెంతా నా సొంతమైతదని భూదాహంతో ఎదురు చూసెదవు, నీవే భూమిలకెప్పుడొస్తావని భూమి ఎదురు చూస్తున్నదిరా. అది చరిత్ర చెప్పిన సత్యము. హిట్లర్ మొదలుకొని, నిజాం మొదలుకొని ఏ ఉన్మాదులు, ఏ అహంకారులు, ఏ దుర్మార్గం కూడా ప్రపంచంలో సమాజాలు ఉండాలి. బుద్ధ భగవానుడు ఒక మాట చెప్పినాడు, కళింగంలో బుద్ధుని బౌద్ధ తత్వం ప్రపంచంలో కనుక బుద్ధ భగవానుడు పుట్టకపోతే దయా, జాలి, కరుణ, సత్వగుణాలు, అశ్వమేధం, యజ్ఞమేధం, బలులు, సిద్ధాంతాలు, విజయనగర చరిత్రలు మొత్తం చదివిన బానిసలు, వేశ్యాగృహాలు, వేరే రాజ్యాన్ని కొల్లగొట్టడం కోసం కడపటి యుద్ధం అని బండినారాయణ స్వామి వాళ్ళు ఒక గొప్ప పాత్ర, సత్యమైనది. దానికి ఆధారాలు శాసనాలు తీసి రాసినాడు. ఎక్కడి నుంచో నల్ల ప్రజ అని ఒక అంటే వేరే రాజులు ఇతర ఇతర ప్రాంతాలను ఎత్తుకొచ్చి ధనము, ధాన్యాలను, దేవలను ఎత్తుకొచ్చి స్త్రీలను ఎత్తుకొస్తారు. ఒక బ్రాహ్మణ స్త్రీ సుమిత్రను ఎత్తుకొస్తారు. సుమిత్రను ఎత్తుకొస్తే ఆమె అల్లాడిపోతారు. ఆమెను వచ్చి వేలం పెడతారు, వేశ్యాగృహంలో కొనుక్కుంటారు. బిడ్డలు వదిలికొస్తుంది, పాలు తను ప్రసవించుంటారు, పాలు వచ్చి తల్లి బిడ్డకి వెళ్ళి అల్లాడిపోతూ ఉంటుంది. కానీ కడగరు. రాజులకు అలాంటి చట్టాలు చేయాలి, దయ ఉండదు. కొనకపోయిన వాడు తీసుకుపోతారు. నేను సావనైనా వస్తాను కానీ ఈ వేశ్యాగృహంలో ఉండను దేవుడు. అప్పుడు మేళాలు. ఆమె చివరకు ఏదో చేసి ఒక కింది వర్గం స్త్రీ కాపాడి తనను అక్కడ ఉన్న సేనాధిపతి ఒక హంపన్న ద్వారా మళ్ళీ తన గృహం చేరిస్తే ఆ ఊళ్ళో ఉన్న తన భర్త కోసం, తన బిడ్డ కోసం తన భర్త అల్లాడిపోతే నీవు పరాయి పురుషుల నీవు కాపాడుకోకుండా, భార్యను కాపాడుకోకుండా వాడెవడో దొంగలు వచ్చి దాన్ని ఎత్తుకపోతే ఆమె నానాతిపుల వాడు వస్తే పల్లకు తీసుకొస్తారు హంపన్న ద్వారా, ఒక దుర్గాధిపతి ద్వారా. నీవు పవిత్రమైన, నీవు రావద్దు ఇవన్నీ తలుపు మూసేస్తాడు, గిలగిల కొట్టుకుంటారు. ఇట్లాంటి గాథలు పురాతి పురామైన గాథలు.
అంతఃపుర స్త్రీలు యుద్ధాలు వస్తే చావడమే కాదు, సతీ సాగమనాలు, చరిత్రంతా దయాన్ని కఠినత్వంగా మానవుని యొక్క చలం చెప్పినట్టు క్రౌర్యం ఎందుకుందో ఈ క్రౌర్యం పోవాలా. ఏమి రాస్తారో ఏమి చేస్తారో, అది ఏ సిద్ధాంతం అవుతుందో, ఏ తత్వ ఉపనిషత్తు అవుతుందా, వేదం అవుతుందా, మహోన్నతమైన మానవత తత్వం అవుతుందా, ఏ మతాల సారం అవుతుందా మాట చెప్తుంది. ఎందుకంటే ఎక్కడ బందే నవాజ్ అనే ముస్లిం ప్రభువులు మసీదుకు వచ్చే ముందు బందే నవాజ్ అనే సాధు శిష్యుడు అలస మట్టిలో ఆడుతుంటాడు. ఏ మతంలో కూడా అంటే ఈ చెప్పని దుర్మార్గత్వాలను ప్రశ్నించకుండా మానవ సమాజంలో దయ రాదు. కవులంటే కొంచెం దయ కలిగించాలి, కవులంటే కొంచెం మనుషులను సత్యానికి పంపాలి, కవులంటే కొంచెం మానవత్వాన్ని పెంచాలి, కవులంటే ఎప్పటికప్పుడు తనను తాను ఈ ప్రపంచంలో దుఃఖపూరితమైన స్థావర జంగమాత్మక జగత్తులో మానవీయ విలువలను పెంచడం కోసం తాను కరిగిపోయి కవిత్వం రాయడానికి సిద్ధమైన వాళ్ళే కవులు అంటారు. అంతకు మించిన తత్వం, అంతకు మించిన ఇది రాయడం కోసం రాయాలని విమర్శకులు చెప్తారు. రాచమల్లు రామచంద్రారెడ్డి, కట్టమంచి రామలింగారెడ్డి, కెకే రంగనాథాచార్యులు, వేల్చేరి నారాయణరావు, వి నరసింహమూర్తి కావచ్చు, ఇంకా మహానుభావులు ఎందరో విమర్శకులు. ఇప్పటి తన పద్ధతిలో తాను వ్యాసాలు రాస్తున్న నరసింహ PILLA TIRUPATIRAO గారు మంచి కవిత్వాన్ని కొన్ని చెప్పి ఏదైనా ప్రజలకు లోకానికి హితకరం కాకుంటే, లేకుంటే కవిత్వం అంటే పేరు, ప్రతి ఏ కవైనా పేరు కోసం ప్రతిష్ట కోసం రాసే జ్ఞాతో పాటుగా కనుకుంటే ఆ కళ మానుకుంటే తప్ప ఆ కోరికను జయించకుండా కవిత్వం రాయకుండా ఉండొచ్చు. ఎందుకంటే చాలా ప్రమాదకరమైనది, చాలా ప్రమాదకరమైనది. ఆధునిక కాలంలో కవులు పోటీ పడేది, నేను దత్తపది రాస్తా, నేను సాంఖ్య రాస్తా, నేను మూడక్షరం, అవన్నీ పోటీ. కవిత్వం పోటీ కాదు, కవిత్వం ఆ కవికి ఏదైనా అంతర్లోకం, అంతర్ చలం ఏ ఒక్క వాక్యం, ఏ ఒక్క వాక్యాన్ని చదవండి, చలం రాసిన ఏ ఒక్క వాక్యం ఎవరినైనా అనుసరించండి, మళ్ళీ ఎవరైనా ప్రపంచ రచయిత ఎవరైనా చలంతో సమంగా వాక్యాన్ని రాయగలరా చెప్పండి? ఎవరు రాయలేరు అట్లా. ఒక జాషువా, ఒక బాధ ఇది. అందుకని ఆ తపన ఈ క్రౌర్యం మీద, అందుకే అంత గొప్ప కవి గొప్ప రచయిత కనుక ఏ జ్ఞానపీఠ ఏ నోబెల్ ఆయన కాలం పోయి రమణాశ్రమం లేదన్న. ఎందుకంటే ఈ ప్రపంచానికి కవిత్వం పొసగదు. పొసగందంటే మనం పొసగ ప్రయత్నం చేస్తాం. సంఘాలు ఉండొచ్చు, సాహిత్యాలు ఉండొచ్చు, చేయాలి. కానీ వీటి పట్ల ఎంత ఎడవ ఉంటే అంత గొప్ప కవిత్వం రాయగలుగుతాం. లేకపోతే మేము పోతున్నా ఏముంది మంచిగా, నేను కూడా రాస్తా. చీకటేసిన, చీకటేసిన సిప్పు ముడులను విప్పుకొని, వెలుగు పంపిన పూల దుప్పటి కప్పుకొని, కొన కొండల మీద, కొన కొండల మీద మునివేళ్ళను మోపి నింగి నుంచి జారి నేలపైకి వాలి నోరార నవ్వింది ఎన్నేల, తన దారెళ్ళిపోతున్నదెన్నేల, ఎన్నేల ముద్దు ఎన్నేల, ఎన్ని సోయగాలున్నవే ఎన్నేల. ఎందుకు రాసినావు తెలుసు, రాసినావు చెప్తా ఎందుకు రాని. గగన దేవత నుదుట విభూది ఫలమోలే, గగన దేవత నుదుట విభూది ఫలము, గంగమ్మ సిగలోన తామరాదలమోలే, ఆరండ పడవులా నీరెండ పూతోలే, కోరింత పొదనాపె కొంగమ్మ రెప్పోలే, కొబ్బెరాకులల్ల వెన్నెల, సిబ్బి గంజోలే రాలింది ఎన్నేల, ఎన్నేల ముద్దు ఎన్నేల. సీకటేసిన సిక్కు ముడుసుకున్న పొదల ముసుగులను గుంజింది, ముడుసుకున్న పొదల ముసుగులను గుంజింది, అలుపు తీరిన లేడి కనుకొలుపులెలిగించింది, మురిపములికే గరికె వంకలకు నడిపింది, కొరుకంగా తిలకించి పరికించి ఉరికించి నీటి జాడల వైపు వెన్నెల, బాటలన్నీ వెలిగించింది వెన్నెల. సెలయేటి పరవాడ చెక్కిలి నిమిరింది, సేప కనుగవ చూసి చూపు వాలేసింది, తన ఒయల తడుముకొని తనువార మురిసింది, ఇసుక తిన్నెల మీద విప్పింది వలవల, ఇసుక తిన్నెల మీద విప్పింది వలవల, చిరునవ్వు కలువల వెన్నెల, రేయి శిరసొంచి ముద్దాడే వెన్నెల. ఇట్లా దీర్ఘ పొగడొచ్చు. మరి ఏంది? బాగుందబ్బా, గోరటి వెంకన్న అద్భుతమైన ప్రతీకలతోని, అందమైన అలంకారాలతో బాగా పేరు వస్తుంది. ఏంది అంటున్నా? ఎందుకు రాస్తున్నావు ఈ అలంకారాలు? అలసాని అటజని కాంచె భూమిశ్రుడు అంబర శుంభి శిరస్సర్జరి పటల ముహుర్ముహుర్ముడ భంగ తరంగ మృదంగ నిస్పన స్ఫుటమాన రూప. అంతకంటే ఎక్కువ రాస్తావా? అంబర వంబుజ కరాంబుజ శారద చంద్ర చంద్రిక ఆడంబర కారమూర్తి పగట స్ఫుట భూషణ రత్న దీపికా చుంబిత దిగ్విభాగ సుత సుప్త వివిక్త నిజ ప్రభావ భావాంబర వీధి విస్తృత విహారిణి. అంతకంటే ఎక్కువ రాస్తావా నువ్వు? ఎందుకు రాయాలి? కాలం నీకు ఇచ్చిన పరిస్థితి ఏంది? అద్భుతంగా నువ్వు ఎందుకు పొగుడుతా ఇట్లా రాస్తూనే ఉన్నా.
ఆ పాట కూడా మిగిలింది. కానీ కోరికలన్నీ ఇంకా పెద్దగా ఉంటాయి. ఉప్పు రాసిన ఊరి ఉబికినట్టుగా పారి కడలి కెరటాలపై తను చేసి సవ్వారి వెండి రేకుల మించి గవ్వలను రేపించి వెలిగేటి ఎరలకు తలుపులు ఆలబోసి తలకిందులైనట్టి తాబేలు సిప్పోలే నీట తన బింబమే చూపే వెన్నెలని ఓహో అద్భుతంగా నేను ఫీల్ అయ్యి పాడుకుంటా. బాగా ఈ ప్రపంచం నాకు సంబంధం లేదు. కానీ అక్కడితో పోతే ఎక్కడ వెన్నెల? పంజరపు పిట్టకు, అంజనపు పిట్టకు పంజరము వెన్నెల, మాటేసే మెకమునకు పీఠముడి వెన్నెల. ఇక్కడ మీరు ధ్వని అర్థం చేసుకోవచ్చు. మెకములెవరు, పీఠముడెవరు? విప్లవోద్యమం పీఠముడి, విప్లవోద్యమం పీఠముడి, మాటేసే మెకమునకు పీఠముడి వెన్నెల, కాటేసే విషకొండ కంటనలి సెన్నెల, పందికొక్కు కాలి పగ్గం వెన్నెల. ఎవరు పందికొక్కులు? అది తెలుసుకోండి, మాట్లాడుకోండి. పందికొక్కు కాలి పగ్గం వెన్నెల, సిగమూగ సీకటిని సత్వరజో తమో గుణాలతోని రమణ మహర్షి ఉపనిషత్తులే మహాయోగులు చెప్పిన ఈ తమో గుణము, ఈ రజోగుణము రాజులకు సంప్రాప్తమైన ఈ ఉన్మాదము చీకటి సిగమూగుతుంది. సిగమూగ చీకటిని వెన్నెల తరిమే పొగలేని సాంబ్రాణి వెన్నెల. ఈ తరిమే పొగలేని సాంబ్రాణే విప్లవ ప్రజా కవిత్వం. మరి ఎక్కడితో విప్లవం అయిపోతున్నా? ఇన్ని మాట్లాడుతున్నా, నేను మాట్లాడినాలో అహంకారం రాదా? బాగా రాసిన అల్లసాని లాంటి గోరటి వెంకన్న మహా కేంద్ర సాహిత్యం రాదా? నాకంటే రావాల్సిన చాలా మంది ఉంది. అట్టాడప్పలనాయుడు, కేశవరెడ్డి, నామిని. మరి నేను మురిసిపోదా? మురిసిపోవని సాహిత్య సంస్థ చేస్తే తప్పది. అందుకనే నిన్ను మార్చుకోనికి ఎవరు? అందచందాలున్న నింగిలో, అందచందాలున్న నింగిలో వెన్నెల అవనిపై, అందచందాలున్న నింగిలో వెన్నెల అవనిపై మాన్యుల అంశల వెన్నెల. బుద్ధుని మునివేలి, బుద్ధుని మునివేలి పద్మమున ఎన్నెల, జైన తీర్థంకరుల జపమాల నెన్నెల, హఠయోగి వేమన అచలను వెన్నెల, వీర బ్రహ్మము వెండి బెత్తముల వెన్నెల, సూపీల కిన్నెరన తలుపున ఎన్నెల, తిరుదాసరి బొంత చిరుగులో వెన్నెల, విరూపాక్ష జంగాల సిరిశంకు వెన్నెల. పరహితము కోసమై, పరహితము కోసమై, పరహితము కోసమై, పరహితము కోసమై సర్వంబునొదిలిన నిర్వికారి యొక్క చిరునవ్వు వెన్నెలా. ఆ నిర్వికారుడు ఎవరు? మీరే ఆలోచించుకోండి. Thank you.